బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదానం చేపట్టి 500 రోజులైన సందర్భంగా karimnagar ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో సభ్యులందరూ వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులందరినీ సన్మానించారు. 360 సభ్యులు గల ఈ అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు సుమారు 3 లక్షల మందికి ఆహారం అందించినట్టు చైర్మన్ రచమల్ల ప్రసాద్ తెలిపారు.
బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి స్థాపించి ఈ రోజుకి 500 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ మా సభ్యులందరం ఒక చిన్న గెట్ టుగెదర్ పార్టీలాగా పెట్టుకొని మేము ఒక పండుగలాగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే గత 100 రోజులప్పుడు కానీ, 200 రోజులప్పుడు కానీ, 300 రోజులప్పుడు కానీ, 400 రోజులప్పుడు కానీ ఇదే విధంగా మేము సంబరాలు చేసుకోవడం జరిగింది. అదే విధంగా ఈరోజు 500 రోజులు కూడా పూర్తి చేసుకున్న సందర్భంగా మాకు చాలా సంతోషం ఉంది. 365 మంది సభ్యులతోటి మేము ఒక ట్రస్ట్గా ఏర్పాటు చేసుకొని ప్రతి ఎవ్రీ ఇయర్ 365 మంది సభ్యులం ఇంత డబ్బు జమ చేసుకొని నిరుపేదలైన పేషెంట్లకు, పేషెంట్లతో వచ్చే బంధువులకు ప్రతిరోజు పొద్దున 7:30కు, సాయంత్రం తిరిగి 6 గంటలకు ప్రొద్దున అల్పాహారం, సాయంత్రం భోజనం పెట్టడం జరుగుతుంది. సుమారుగా 320 మంది ప్రొద్దున, సాయంత్రం ఒక 280 మంది, రోజుకు సగటుగా 600 మందికి పెడతాన్నాం. ఈరోజు 500 ఇంటూ 600 అంటే 3 లక్షల మందికి ఇప్పటి వరకు మేము పెట్టడం జరిగింది. అది చాలా గర్వకారణంగా మేము ఎంతో తృప్తిగా, ఆనందంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.